వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వచ్చేసింది. మరి ద్వాదశ రాశుల్లో జన్మించిన వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? మెరుగైన ఫలితాల కొరకు ఎటువంటి పరిహారాలు వారు చేసుకోవాలి? మంచిగా ఉన్న రాశులు ఏవి, అంటే మంచి ఫలితాలను ఇచ్చేటువంటి రాశులు ఏ ఉన్నాయి, అలాగే చెడు ఫలితాలు ఏ రాశుల వారు అందుకోబోతున్నారు? ఈ వివరాలన్నీ ఇవాళ వీడియోలో నేను మీకు వివరిస్తాను. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి గమనిక, ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర గమనాన్ని దృష్టిలో పెట్టుకొని జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు మాత్రమే ఉన్నటువంటి గ్రహాల స్థితిగతులను బట్టి వివిధ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మనకు సాంప్రదాయానుసారంగా వచ్చేటువంటి ఉగాది నుంచి ప్రారంభమయ్యే రాశి ఫలితాల్ని, అనగా వచ్చే విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి ఉగాది ప్రారంభమయ్యడానికి అంటే ముందుగా మళ్ళీ ఆ యొక్క ఉగాది సందర్భంగా మళ్ళీ వివిధ రాశుల వారికి సంబంధించి రాశుల ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.
ఉగాది
కాబట్టి ఇటువంటి దాంట్లో ప్రపంచమంతా అంగీకరిస్తున్నటువంటిది రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం. అదేవిధంగా మనము కూడా ఆంగ్ల నూతన సంవత్సరం అనేటువంటి భావనతో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. అదే ఉగాది నాడైతే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వరకు ఉండేటువంటి గమనం వరకు ఉండేది చెప్పేటువంటిది అవి మనం మరియు వీడియోలో తెలియజేసుకుందాం.
అదే అడగబోతున్నాను గురుగారు. అంటే సాధారణంగా ఒకటే ప్రశ్న అడుగుతారు, ఉగాది కదా అసలు చెప్పాలి జాతక ఫలితాలు అనేవి, ఈ లోపు ఏంటి అంటే ఒక సాంప్రదాయంగా అది కొనసాగిపోతోంది
వచ్చేసింది. అంటే మనకేమని చెప్పబడింది అంటే ధర్మం ఏం చెప్పబడింది శాస్త్రంలో అంటేనమ్మా, ప్రపంచమంతా ఏది ఒక విషయం గురించి ఒక తాటి మీద ఉంటుందో అది ధర్మమే కూర్చుంటుంది, శాస్త్రమే కూర్చుంటుందమ్మా.
కూర్చుంటుంది. ఇక మరి ద్వాదశ రాశుల వారి జాతక ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలియచేస్తారా? జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి.
ఇక గ్రహస్థితిలోకి కనుక గమనించుకున్నట్లయితే ముఖ్యంగా గురువు నైన్త్ మే వరకు కూడాను ఈ వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. నైన్త్ మే నుంచి మిథున రాశిలోకి సంచారం, నైన్త్ మే నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు వరకు. ఇక సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ పదకొండో తారీఖు వరకు కర్కాటక రాశిలో, ఇక నవంబర్ పన్నెండో తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు కర్కాటక రాశిలోనే వక్రీకరించే స్థితి పొంది ఉండడం. ఇక శని భగవాన్ల వారిని కనుక చూసుకున్నట్లయితే పదిహేను ఏప్రిల్ వరకు కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. పదహారో ఏప్రిల్ నుంచి అక్టోబర్ తొమ్మిదో తారీఖు వరకు మీనరాశిలో సంచారం. ఈ మధ్య కాలంలో జూలై ఎనిమిదో తారీఖు నుంచి వక్రీకరించి మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. అలాగే అక్టోబర్ పదో తారీఖు నుంచి కుంభరాశిలో సంచారం చేస్తూ వక్రీకరించే కుంభరాశిలో నవంబర్ ఇరవై ఆరో తారీఖు నుంచి వక్రత్యాగము శని భగవానుల వారు చేస్తున్నారు. ఇక రాహుకేతులు కనుక చూసుకున్నట్లయితే పదిహేను మే వరకు కేతువు కన్యలో మరియు రాహువు మీనరాశిలోకి, అలాగే పదహారు మే నుంచి సింహరాశిలో కేతువు, అలాగే కుంభరాశిలో పదహారు మే నుంచి రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ వీక్షించేటువంటి ప్రేక్షకులకు అందరికీ తెలియజేయాల్సినటువంటిది అంశం ఏంటంటే, ముఖ్యంగా అందరూ ఈ ద్వాదశ రాశుల గురించి రాగానే అందరూ ఆలోచించేటువంటిది ముఖ్యంగా శని దోషం, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, యోగ శని, ఈ శని దోషాలు.
అవును గురుగారు,
అయితే ఇక్కడ పదిహేను ఏప్రిల్ వరకు శని కుంభరాశిలో సంచారం చేస్తూ పదహారు పదహారు ఏప్రిల్ నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తున్నా ఈ యొక్క జూలై ఎనిమిది నుంచి మీనరాశిలోనే సంచారం చేస్తూ వక్రీకరించినటువంటి కారణం చేత మళ్ళీ ఈ కుంభరాశి ఫలితాన్ని ఇస్తాడు.
మీనరాశిలో. అవును.
అక్టోబర్ పదిన కుంభరాశిలోనే వక్రీకరించి ఉన్నటువంటి స్థితిగతుల చేత ఏమవుతుంది, మళ్ళీ మకర రాశి ఫలితాన్ని శని భగవానులు ఇస్తారు. కాబట్టి అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఎవరికీ కూడాను ఈ సంవత్సరం శని భగవానుడు యోగదాయకంగా పూర్తిగా లేడు.
లేరు. ఓ
పన్నెండు రాశుల వారికి అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, యోగ శని, దాంపత్య శని, ఈ రాశుల ఈ యొక్క దోషాల శని దోషాలు ఏదో ఒక సందర్భంలో కొన్ని నెలల పాటు అందరూ రాశుల వారు అనుభవించాల్సిందే తప్ప ఇక్కడ ప్రత్యామ్నాయము లేదు. కాబట్టి ఇక కుంభరాశి వారికి ఏలినాటి శని వెళ్ళిపోతుందని సంతోషం కానీ, ఈ ఈ యొక్క సంబంధించి మకర రాశి వారికి ఏలినాటి శని వెళ్ళిపోతుందని సంతోషం కానీ, లేకపోతే కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం పోతుందని కానీ భావించాల్సిన అవసరం లేదు. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషం పోతుందని కూడా భావించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శని మళ్ళీ రుజుమార్గంలో వెళ్ళి మళ్ళీ వక్ర మార్గం చేత వక్రగతిన సంచారం చేస్తున్నటువంటి కారణం చేత పన్నెండు రాశులు శని ప్రభావానికి గురవుతాయి.
వస్తున్నారు.
కాబట్టి ఈ సంవత్సరం అన్ని రాశుల వారు శని దోష పరిహారములు ఖచ్చితంగా చేసుకోవలసినదే, అందులో సందేహం లేదు.
గ్రహస్థితులు అయితే ఈ విధంగా ఉన్నాయి. గురుగారు, గ్రహస్థితి ఏ విధంగా ఉందో తెలియచేశారు. మరి ద్వాదశ రాశుల్లో రెండవదైనటువంటి వృషభ రాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేస్తారా?
వృషభ రాశి వారికి గత సంవత్సరం కంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అద్భుతంగా ఉండబోతుంది, అందులో సందేహమే లేదు. గ్రహస్థితులు గ్రహాలు కూడా అంత అనుకూలంగా ఉన్నాయండి, పట్టిందల్లా బంగారం అన్నట్టుగానే ఉంటుంది. ఎందుకనంటే తొమ్మిది మే వరకు గురువు రాశిలోనే సంచారం చేస్తూ తొమ్మిది మే నుంచి మిథున రాశిలోకి గురువు సంచారం తొమ్మిది మే నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు. ఇక గమనించుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా ఈ ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి రంగంలో ఉన్నటువంటి వారికి, అలాగే రెస్టారెంట్ బిజినెస్ నడిపేటువంటి వాళ్ళు, జనరల్ స్టోర్ నడిపేటువంటి వాళ్ళు, సూపర్ మార్కెట్ నడిపేటువంటి వాళ్ళు, అలాగే ఎడ్యుకేషనల్ బిజినెస్ రంగంలో ఉన్నటువంటి వారు, జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, తీర్థయాత్రలు, పుణ్య అలాగే పూజా స్టోర్స్ నడిపేటువంటి వాళ్ళు అందరూ కూడాను, అనగా రోడ్ సైడ్ కుకింగ్స్ నడిపేటువంటి వాళ్ళు కూడా, కుకింగ్ స్టోర్స్ నడిపేటువంటి వాళ్ళు కూడా, అందరికీ కూడా పండ్ల వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడాను అద్భుతమైనటువంటి యోగాన్ని పొందుతారు. వ్యాపార విస్తరణ చేసుకోవడానికి అనుకూలమైన సమయం తొమ్మిది మే నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు మధ్య కాలంలో వ్యాపార విస్తరణకి చేసుకునే ప్రయత్నాలు మొదలు పెట్టండి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఇటు గురుగ్రహము, ఇటు శనివారు అందరూ కూడా అనుకూలంగా ఉన్నటువంటి కాలం, రాహుకేతులు కూడా అనుకూలంగా ఉన్నటువంటి కాలం చేత సర్వగ్రహాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి మే తొమ్మిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు మధ్య కాలంలో. కాబట్టి ఆ ప్రయత్నంలో ఈ చెప్పినటువంటి రంగాల్లో ఉన్నటువంటి వారు వ్యాపార విస్తరణ కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా అధిక ధనాదాయము, లాభం అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి ఇక గమనించుకున్నట్లయితే శని భగవానుల యొక్క స్థితిగతి చూసుకున్న పదహారు ఏప్రిల్ వరకు, పదిహేను ఏప్రిల్ వరకు కూడాను శని కుంభరాశిలో కంటక శని దోష ప్రభావాన్ని వృషభ రాశికి కనిపిస్తున్నా, ఇక పదహారు ఏప్రిల్ నుంచి మీనరాశిలోకి సంచార ప్రభావం చేత లాభస్థాన ఫలితాలు ఇస్తున్నారు. కాబట్టి ఇది అద్భుతమైనటువంటి యోగ కాలంగా చెప్పొచ్చు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే జూలై ఎనిమిది నుంచి మీనరాశిలో వక్రీకరించినటువంటి కారణం చేత మళ్ళీ ఇక్కడ ప్రధానంగా ఈ కుంభరాశి ఫలితాన్ని ఇస్తాడు. అనగా మే తొమ్మిది నుంచి జూలై ఎనిమిది మధ్య కాలంలో మీరు ఖచ్చితంగా నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు, అందులో సందేహం లేదు. వ్యాపార విస్తరణ చేస్తారు. ఆ వ్యాపార విస్తరణ తాలూకు ఇక్కడ శని భగవానులు కర్మ రూపంలో కొన్ని కష్టాలంటే నూతనంగా ప్ర ప్రయత్నం చేస్తారు కదా, ఆ ప్రయత్నం చేసే దాంట్లో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. ఈ యొక్క శని భగవానులు ఎప్పుడైతే వక్రీకరించి జూలై ఎనిమిదో తారీఖు నుంచి మీనరాశిలో వక్రీకరించి కుంభరాశి ఫలితాలను కూడా ఇస్తుంటారో అప్పుడు కొంత ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. ఇది ఎక్కువ కాలం ఉండదండి. జూలై ఎనిమిది నుంచి అక్టోబర్ తొమ్మిది వరకు వక్రీకరించినటువంటి స్థితి ఫలితం. ఇక కుంభరాశిలో అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై ఆరో తారీఖు వరకు వక్రీకరించినటువంటి కారణం చేత యోగదాయకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటు గురువుగారి అనుగ్రహము, ఇటు శని గారి అనుగ్రహం రెండు కూడా ఉన్నటువంటి కారణం చేత కోర్టు సంబంధమైనటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిలో కూడాను అన్ని వృషభ రాశిలో చెందినటువంటి అందరికీ కూడాను కోర్టు కేసుల్లో విజయం సంప్రాప్తమవుతుంది. ఇక ముఖ్యంగా శనిగారు అనుకూలించినటువంటి ఈ సమయంలో అనగా ఏప్రిల్ పదహారో తారీఖు నుంచి ఈ సం జూలై ఎనిమిదో తారీఖు వరకు కూడాను లాభరాశిలో సంచారం చేస్తున్నట్టు కారణం చేత ఇక్కడ ప్రధానంగా స్టీల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఎడిబుల్ ఆయిల్స్, పెట్రోలియం బిజినెస్లో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఎలక్ట్రిక్ రిఫ్రిజిరేటర్స్ అనగా ఏసీ కూలర్స్ పనిచేసేటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే తోలు చర్మ సంబంధమైనటువంటి పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడాను అధిక ధనాదాయం ఉంటుంది. నూతన ప్రాజెక్టులు వారి చేతికి అందడం ఈ రెండు వేల ఇరవై ఐదులో బిజీ అయిపోతారు చెప్పినటువంటి రాశిలో శనిగ్రహ ప్రభావం వలన. ముఖ్యంగా గురు శని యొక్క ప్రభావం వలన ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా కానీ కింది స్థాయి ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారం ఉండడం వల్ల వాళ్ళ యొక్క సంకల్పాలన్నీ కూడాను అతి వేగవంతంగా నిరూపణ చేస్తుంది, అతి వేగవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు, మీ స్థానాన్ని నిరూపించుకోగలుగుతారు. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి, వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి అద్భుతమైనటువంటి యోగ కాలంగా చెప్పబడి ఉంటుంది. గురువు, శని, మిగతా రాహుకేతు గ్రహాలు ఇన్ని గ్రహాలు అనుకూలిస్తున్నప్పుడు తప్పకుండా ప్రజాదరణ కలిగినటువంటి పదవిలో రావడం కానీ లేకపోతే నామినేటెడ్ పోస్ట్ రావడం కానీ జరుగుతుంది. అలాగే ఈ యొక్క రంగంలో జన్మించినటువంటి, ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా వారికి ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి బదిలీలు, కోరుకున్న చోటికి ఇచ్ఛా ఉద్యోగ ప్రాప్తి అనేటువంటిది ఉంటుంది. నిరుద్యోగస్తులు ఖచ్చితంగా తప్పకుండా నూతన ఉద్యోగంలో ఉంటారు. ఇక వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క మిథున రాశిలో జన్మించిన ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా మే ఎనిమిదవ తారీఖు వరకు యోగదాయకమైనటువంటి పరిస్థితి. ఆ తదనంతరం ఈ మే తొమ్మిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు మధ్య కాలంలో ఉన్నటువంటి కాలంలో వివాహం కావాల్సినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి కొంత మందకొడిగా సాగుతాయి. మళ్ళీ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ పదకొండు వరకు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత మళ్ళీ వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో మళ్ళీ ఇక్కడ వివాహం కుదిరేటువంటి అవకాశం ఉంటుంది. అన్నిటికంటే చెప్పుకోదగినటువంటి సంతోషకరమైన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దంపతుల మధ్య కానీ లేదా వ్యాపార భాగస్వాముల మధ్య కానీ విభేదాలు వచ్చినప్పుడు ఆ విభేదాలన్నీ కూడాను ఎక్కువ కాలం ఉండకుండా పసుకోకుండా మళ్ళీ కూర్చొని పరిష్కరించుకొని మళ్ళీ నూతన జీవన విధానంలో పొందడానికి బాటలు సుగమమవుతాయి అని చెప్పడంలో సందేహం లేదు. కాబట్టి అన్ని విధాలుగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకి మంచి యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా సినీ కళారంగంలో ఉన్నటువంటి వారు, టీవీ రంగంలో ఉన్నటువంటి వారు, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో వర్క్ చేసేటువంటి వాళ్ళు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళు, సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళకందరికీ కూడాను ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. అందులో సందేహం పడాల్సిన అవసరం లేదు. కాకపోతే వచ్చినటువంటి ప్రాజెక్ట్ని ఆచితూచి స్పందించడం, అలాగే ఈ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళకి ప్రజాదరణతో కూడుకున్నటువంటి సంబంధించినటువంటి ప్రాజెక్టులో మీరు భాగస్థులవుతారు. తద్వారా మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గురువు గారు అన్ని గురువు శని అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండడం చాలా యోగదాయకమైనటువంటి స్థితిగా చెప్పవచ్చు. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే రైతులు ఏవైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడాను ప్రధానంగా ఈ నవధాన్యాల పంటలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను యోగదాయకంగా ఉంటాయి అని చెప్పడంలో సందేహం లేదు. పత్తి సంబంధించినటువంటి వ్యాపారం అయితే ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి పత్తి పంటలు చాలా యోగదాయకంగా కలిసి వస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క గురుగ్రహ ప్రభావం, శనిగ్రహ ప్రభావం, రాహుకేతుల ప్రభావం ఈ కారణం చేత విద్యార్థులు అధిక శాతంతో ఉత్తీర్ణతో పాస్ అవ్వడం, అలాగే కోరుకున్న చోట విద్యా వ్యవస్థలో ఉండడం, విదేశీయానం విదేశీ సంబంధించినటువంటి ఏవైతే ప్రయత్నాలు ఉంటాయో అవన్నీ కూడా మే తొమ్మిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు మధ్య కాలంలో విదేశీ యానానికి విదేశీ విద్యకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పబడి ఉంటుంది. అయితే ఇక్కడ సంబంధించినటువంటి లాయర్ వ్యాపారస్తులు అనగా లాయర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి జడ్జిగా ప్రమోషన్స్ రావడం కానీ లేదా మంచి పోస్ట్లో నామినేటెడ్ పోస్ట్లో గవర్నమెంట్ పోస్ట్లో ఉండడం కానీ ఈ వృషభ రాశిలో జన్మించిన వారికి వస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి పెట్టుబడులు ఏవైతే పెడతారో వాటికి ఇబ్బడి ముబ్బడిగా వారికి ఆదాయం ధనాదాయం బాగుంటుంది. అన్ని విధాలుగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకు అందరికీ బాగుంటుంది. ముఖ్యంగా స్త్రీలకి గనక గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి పదవి లభిస్తుంది. గత గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వచ్చినటువంటి ఫలితాల కంటే మెరుగైనటువంటి ఫలితాలను పొందుతారు. ఒక గురుతర బాధ్యతని మీరు పొందుతారు. ఏ ఏ సంస్థలో మీరు వర్క్ చేస్తుంటారో ఆ వర్క్లో ఆ సంస్థలో మీకు బాధ్యతాయుతమైనటువంటి పదవి మీకు లభించబోతుంది. కాబట్టి అన్ని రకాలుగా యోగదాయకంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు ఆరోగ్య పరిస్థితిని కూడా శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఈ యొక్క సంబంధించినటువంటి వృషభ రాశిలో జన్మించినటువంటి అన్ని రంగాల వారు ప్రధానంగా వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఇక గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధించినటువంటి ఆశలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ఈ యొక్క సంబంధించినటువంటి శని భగవానుల వారు యోగించేటువంటి స్థితిలో అనగా ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై ఆరు మధ్య కాలంలో గృహ సముదాయం ఏర్పరచుకోవడం కానీ, వాహన సముదాయం ఏర్పరచుకోవడం కానీ, లేదా ఉన్న గృహం నుంచి వేరే గృహానికి మారడం కానీ, నూతన వాహన కొనుగోలు కానీ, ఇవన్నీ కూడాను ఈ సంబంధించి అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై ఆరు మధ్య కాలంలో, అలాగే గురువు యోగవంతంగా ఉన్నటువంటి మే తొమ్మిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు మధ్య కాలంలో ఏర్పడబోతున్నాయి. కాబట్టి అన్ని విధాలుగా ఆనందదాయకమైనటువంటి పరిస్థితి ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులందరూ కూడాను పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, ఇంత చక్కగా ఉన్నటువంటి జాతకంలో జన్మించినటువంటి వృషభ రాశి వారు కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కువగా ఇబ్బందులు పడుతుంటారు. దానికి గల కారణం మీ యొక్క వివాహం అయితే కనుక మీ భార్య లేదా భర్త మరియు కడుపున సంతానం సంతానం జాతక ప్రభావం, వివాహం కాకపోతే తల్లిదండ్రులు మీ తోడబుట్టిన వాళ్ళ యొక్క జాతక ప్రభావం కూడా మీ మీద కూడా ఇంపాక్ట్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ యొక్క కోరికలన్నీ కూడాను చక్కగా ఉండాలి. మీరు మీ కుటుంబ సభ్యులు నిండు నూరేలు అనగా ఆయురారోగ్యాలతో మీ యొక్క సంకల్పం నెరవేర్చుకు నెరవేర్చాలనేటువంటి యొక్క సదుద్దేశంతో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సంకల్ప సిద్ధి హోమాలు అనగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యలు మరియు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని మార్పు వలన ద్వాదశ రాశుల వారు కూడాను ప్రభావం చెందుతారు. కాబట్టి శని దోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి సంకల్ప సిద్ధి హోమాల్లో భాగంగా జనవరి పదమూడవ తారీఖు నుంచి ప్రారంభం చేస్తున్నాం. శ్రీకాళహస్తిలో కానీ శ్రీశైల క్షేత్రంలో కానీ ఈ విధంగా ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో మీ కుటుంబ సభ్యుల గోతనామాలతో చేయించడం జరుగుతుంది. సర్వదోష నివారణ పూజలు, హోమాలు, వీటి రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి వివరాల్ని కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. అలాగే తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాలు, భర్త వైపు ఆరు తరాలు, భార్య వైపు మూడు తరాల్లో దుర్మరణాలు ఉన్నా అరవై సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా కుటుంబ సభ్యులు, లివర్ ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం, క్యాన్సర్తో ఎవరైనా చనిపోయినా అవి పితృదోషం అంటారు. కాబట్టి ప్రతి నెల పితృదోష నివారణ కార్యక్రమాలు కూడా మన పీఠం ఆధ్వర్యంలో జరపబడుతున్నాయి. వాటి వివరాలు కూడా మీరు తెలుసుకోవచ్చు.
చక్కగా వివరించారండి. గ్రహస్థితి ఏమిటి, అలాగే వృషభ రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చెప్పారు. అయితే ఇంకా మెరుగైన ఫలితాలు వారు పొందాలంటే గనక ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచిది గురువు గారు?
ప్రధానంగా ప్రతి పౌర్ణమి రోజున ఒక దీక్షను ఆరాధించుకోవాలమ్మా. ఏంటనంటే పౌర్ణమి రోజున వారు కానీ లేదా వారి కుటుంబ సభ్యులు కానీ సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల ఒకసారి గురుచరిత్ర పారాయణం కనుక పూర్తి చేసుకుంటే తప్పకుండా వారికి ఉన్నటువంటి సమస్యలు చాలా మటుకు తగ్గుముఖం పడతాయి. ఇక ప్రతిరోజు దత్తాష్టక పారాయణం చేసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాల కంటే విభిన్నంగా మీ యొక్క జాతకం ఉందంటే వృషభ రాశి వారు ఖచ్చితంగా మీ యొక్క జన్మకుండలిలో నడుస్తున్నటువంటి దశాంతర దశల గ్రహ ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి ఫలితాన్ని పొందుతారని ఆశిస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం అండి.